Welcome to Sri Lakshmi ground water detectors.
ఈ రైతుకు ఇక్కడ మేము మొదటి ప్రాధాన్యత పాయింట్ ఇచ్చాము. అయితే ఇతనంటే పడని వాళ్ళు అక్కడ రాళ్ళు తీసేయడమే కాకుండా అసలు సర్వే చేసినట్టు ఎటువంటి ఆనవాళ్ళు కనిపించకుండా మొత్తం పూర్తి చేయడం జరిగింది. కాబట్టి రైతు మనల్ని సంప్రదిస్తే రాత్రి బండి వచ్చినప్పుడు మనము ఇంకొక పాయింట్ను సజెస్ట్ చేయడం జరిగింది.
తీయండి.
అది కొంచెం యావరేజ్గా ఉండే.
మా తాతను అడిగే మా తాతని.
ఆ పాయింట్లో కూడా ఒక రెండు మూడు గ్యాప్స్ అయితే ఉన్నాయి. కాకపోతే water అయితే రాలేదు. రైతులు ఇలా ఒకరిపై ఒకరు వ్యవసాయంలో కక్షలు పెంచుకోకండి. ఒకరికొకరు సహాయం చేసుకుంటూ చేస్తే అందరికీ లాభాలు ఉంటాయి. ఇలా కక్ష సాధింపులు చర్యలు చేసి ఒకరిని నాశనాన్ని కోరుకోకండి దయచేసి.
నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు. గుండెలన్ని బీడు ఆశలన్ని మోడు ఆదరించు నాథుడెవ్వరు. అన్నదాత గోడు నింగినంటే నేడు ఆలకించువారు ఎవ్వరు. నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు. గొంతు ఎండిపోయే పేగు మండిపోయే గంగ తల్లి జాడలేదని నీటిపైన ఆసే నీరు గారిపోయే రాత మారుదారి లేదని దాహమారుతుందా పైరు పండుతుందా ధారలైన కంటి నీటితో? నీరు నీరు నీరు, రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.